నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను ఒక ఫోటో చూపిస్తాను స్క్రీన్ మీద, ఒకసారి ఆ ఫోటో చూసేయండి. ఈయనెవరో తెలుసా? ఐఐటి ముంబై నుంచి బీటెక్ మరియు ఎంటెక్, తన పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత అమెరికా నుంచి పిహెచ్డి స్కాలర్షిప్ కూడా పొందిన వ్యక్తి. Maharashtra Govardhan eco village chairman. ఇతను ఇస్కాన్ మేనేజ్మెంట్ జీబీసీ సభ్యుడు కూడా. అయినా ఆయనకు తృప్తి లేదు, ఇంకా ఏదో చేయాలని ఫీల్ అయ్యారు. అతి దుర్భరమైన వ్యక్తులకు కొత్త జీవితాన్ని ఇవ్వాలి అని ఆలోచించారు, అదే చేస్తున్నారు. ఇది ఇతని నిస్వార్థ వైఖరి. అంటే కుంభమేళాలో రోజు లక్షలాది మంది భోజనాలు చేస్తున్నారు ఇస్కాన్ ద్వారా. అయితే ఆ భోజనాలకి స్పాన్సర్ చేయడం వేరే విషయం, కానీ అక్కడే ఉండి లక్షలాది మందికి వంట చేసి పెడుతున్నారు. మీలో చాలా మందికి తెలియంది ఏంటంటే అతడు ఇప్పుడు ఐఐఎం నాగ్పూర్ ఫ్యాకల్టీ సభ్యుడు, ఒక సాధుడిగా ఉన్నాడు. నిజంగా నిజమైన ఐఐటి బాబా అంటే ఈయనేనేమో అనిపించింది నాకు. అంటే చాలామంది కూడా కుంభమేళలో తమ పొజిషన్స్ని మర్చిపోయి, తమ ఎకనామీని మర్చిపోయి, తమ సంపదను మర్చిపోయి, తమ పేరును మర్చిపోయి భక్తి శ్రద్ధలతోటి సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం అక్కడికి వస్తున్న భక్తులకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా తమ సహాయ సహకారాలను అందించడానికి ఆఖరికి వంటవారిగా కూడా మారిపోతున్నారు. మహాకుంభమేళలో ISKCON's mega kitchen behind man ఇతను. ఇతని పేరు ఇంతకు చెప్పలేదు కదా నేను, శ్రీమాన్ గౌరంగ ప్రభుజీ. ఇంకొకసారి చెప్పనా? శ్రీమాన్ గౌరంగ ప్రభుజీ. ఇందాకే చెప్పాను కదా ఈయన ఎవరు అనేది చాలా క్లియర్గా. ఈయనకు సంబంధించి ఏదైతే మహాకుంభమేళలో ఇస్కాన్ వంట చేసి లక్షలాది మంది ఆకలి తీరుస్తుందో ఆ ISKCON mega kitchen behind man. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కుంభమేళలో ఏ ఎవరి గురించి ఏం చూపించాలి అనేది వదిలేసి ఏవేవో చూపించడం వల్ల ఇలాంటి వాళ్ళ గురించి తెలియట్లేదు. వాళ్ళ గురించి మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో మనం ఏ స్థాయిలో ఉన్నామనేది ముఖ్యం కాదు. మన ధర్మాన్ని కాపాడటం కోసం, నలుగురికి విలువ ఇవ్వడం కోసం, ఆకలి తీర్చడం కోసం, ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో నిస్వార్థంగా ఉండడమే నిజమైన ఆత్మతృప్తి, నిజమైన విజయం, నిజమైన పేరు అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇక శ్రీమాన్ గౌరంగ ప్రభుజీ గురించి మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది.
కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.